లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపిహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీగూడ హన్మకొండ నమస్కారం మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి కీర్తి గారు నమస్కారం అండి నమస్తే సింహరాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందామండి రోజు సో మనం ఏప్రిల్ మంత్ కనుక చూసుకుంటే చాలా ముఖ్యమైన పండుగలు కూడా ఉన్నాయండి ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్ శ్రీరామనవమి హనుమాన్ జయంతి ఉంది ఇవి కాకుండా మనకి మ్యారేజెస్ చాలా ఉన్నాయండి మంచి మంచి ముహూర్తాలు ఉన్నాయి పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేడు పద్దెనిమిది ఇట్లా చాలా డేట్స్లో కూడాను మంచి ముహూర్తాలు ఉన్నాయండి ఈసారి సో మనం ఒక పుణ్యం మాసం గురించి మనం చెప్పుకుంటా ఉన్నాం ఇందులో మనకి ఏప్రిల్ మంత్ ఎలా ఉందో చూద్దాం సింహరాశి కనుక మనం చూసుకుంటే ఇందులో మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పొబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం అంతా సింహరాశిలో ఉంటారు పేరు బలం కనుక మనం చూసుకుంటే వాళ్ళకి మా మీ మూ మే మో టా టీ టే అన్న అక్షరాలంతా కూడా సింహరాశిలో వస్తారండి మాధవి మా చాలా మంది ఈ పేర్లు కూడా కామన్గా ఉండే పేరు అండి అంతా తర్వాత మనకి గ్రహస్థితి గ్రహ సంచారం బట్టి కనుక చూసుకుంటే సూర్యుడు మేషరాశిలో ఏప్రిల్ పద్నాలుగో తారీఖు వెళ్తూ ఉన్నారండి శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారండి వీటితో పాటు బుధుడు గోడను మనకి మేన రాశిలో ఉన్నారండి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే సింహరాశి వరకు ఎలా చూద్దాం ఇంకొకటి మనకి ఈ సింహరాశి వాళ్ళకి సస్త గ్రహ కూటమి చూసుకుంటే చాలా హైలైట్ చేసి చాలా భయపెట్టిచ్చేసారు కొంతమంది అయితే అవునండి లక్కీగా నేను భయపెట్టే వాళ్ళలో లేనండి నేను అసలు దాని గురించి వీడియోనే చేయలేదు యాక్చువల్గా నేను మా టీం చాలా డిస్కస్ చేసుకున్నాము ఆ వీడియోలంతా ప్రభావం మన మీద పడి మనం ఇప్పుడు వ్యూస్ రావాలని మనం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేటట్టు ఉండాలి యాక్చువల్గా బట్ ఇక్కడైతే ఉందండి ఎక్కడ మనకి పొలిటికల్ గా జియో జియో పొలిటికల్ లెవెల్ ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇండివిజువల్ లెవెల్ ఎఫెక్ట్ ఓకే చాలా రాసులు పడదండి అందుకని మనకి మ్యాన్మార్లు లో అదే ట్యాంక్ వచ్చాను చూసారా కరెక్ట్ గా గ్రామం ఒకటి ముందు రోజే వచ్చేసింది అనమాట ఒక రోజు అటో ఇటుగా ఇంకో చోట కూడా ఎక్కడ ఉన్నాను అండి ఇట్లా ఉన్నాయి ఈ టూ త్రీ డేస్ నుంచి అటో ఇటు ఎక్కడో ఒక దాని యొక్క ఇంపాక్ట్ ఒక టెన్ డేస్ ముందు టెన్ డేస్ తర్వాత ఎక్కువ ఉంటుంది బట్ కొన్ని రాసులకు తప్పక మిగతా రాసులకి అంత పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదండి ఇందులో ఎఫెక్ట్ అయిన రాసి ఒకటి మనందరికి బాగా తెలుసు మనకి కన్య రాశి సింహరాశి వాళ్ళకి ఎయిత్ హౌస్లో మనీ ఎక్కువ ప్లానెట్స్ ఉండటం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ చుట్టూ ఉన్న సంఘటనలు వీళ్ళని కాంప్రమైజ్ చేసుకోలేరు అంటే అవుట్ ఆఫ్ ది బౌండ్రీ వెళ్ళిపోతూ ఉంటాయి నాకు కాల్స్ కూడా కొన్ని వచ్చినాయి అండ్ ఇలా జరిగింది ఏంటంటే ఆఫీస్లో సడన్ ఇది అయిందండి కొంతమంది ఒక ఇంటర్నల్ గా ఒక కన్ఫ్యూజన్ స్టేటస్ క్రియేట్ అయ్యే సెన్స్ ఆఫ్ లాస్ మేమే కోల్పోతున్నాం ఫీలింగ్ ఇలాంటి చాలా నెగిటివిటీ నేను కూడా విన్నాను అండి యాక్సిడెంట్ అవ్వడం ఎవరు పడిపోవడం ఏదో ఒక రకంగా నెగిటివ్ అయితే విన్నాను చాలా కొన్ని రాసులకు అయితే ఉంటుందండి ఇందులో సింహరాశి వాళ్ళకి ఎయిత్ హౌస్ లో ఈ గ్రహాలన్నీ ఉండటం సింహరాశి వాళ్ళకి రెండోది వీళ్ళకి మనం ఏ అష్టమ శని కూడా వీళ్ళకి చెప్పుకున్నామండి నిన్న మన దాకా సో ఈ టైంలో ఈ ఏప్రిల్ మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం వీళ్ళకి వీళ్ళకి నైన్త్ హౌస్లో సన్ రోటంలో వీళ్ళ చుట్టూ వాతావరణం నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువ ఉంది అంటే ఫోర్టీన్త్ తర్వాత ఏప్రిల్ ఫోర్టీన్త్ తర్వాత సూర్యుడు వీళ్ళకి జనరల్గా ద్వేషపూరిత వాతావరణాన్ని కల్పించాలి కానీ వీళ్ళ చుట్టూ ఉన్న ద్వేషపూరిత వాతావరణం నుంచి విముక్తి వస్తుంది బాగుంటుంది తర్వాత పన్నెండో ఇంట్లో మార్స్ ఉండటం వల్ల వృధాగా డబ్బులు డబ్బు అంటే ఏమవుతారు డబ్బులు వృధాగా ఖర్చు అవుతాయి పర్టికులర్గా రోగాల రోగాలకు సంబంధించిన విషయాలు బాగా ధనం ఖర్చు అవుతుంది ఓకే శుక్రుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల సంపాదనలు సృష్టిస్తూ ఉంటారు సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే మనకి ఎయిత్ హౌస్లో జస్ట్ శని స్టార్ట్ అయ్యారు కాబట్టి అంటే ఇంకా ఏళ్ళనా శని యొక్క ఎఫెక్ట్ ప్రభావం ఏమీ ఉండదు కానీ వీళ్ళకి గురువు వల్ల విపరీత వేదా ఉండటం వల్ల ధనం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి అంటే ఒక రకంగా చూసుకుంటే ఒక సామాన్యంగా ఉండే ఒక మంత్ అని మనం చెప్పుకోవాలి అయితే అందులో కూడాను ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత చాలా ఫ్రీ అవుతుందండి వాతావరణం ఇప్పటిదాకా అవునండి అంటే ట్రెస్ పోతాం కొంచెం రిలీఫ్ అవుతారు బాగుంటుంది అనమాట మనకి సూర్యుడు వీళ్ళకి ఏమవుతుందంటే థర్డ్ హౌస్లో చూడటం వల్ల గా వీళ్ళు క్షేమంగా చక్కగా ఉంటారు కానీ థర్డ్ హౌస్ తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు ఏమవుతుంది అంటేనండి నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యార్థ లాభచ్చ నాశచ్చ విచార నవమస్తే రవి అని అంటే తొమ్మిదో ఇంట్లో కనుక రవి ఉండటం వల్ల మంచి మంచి పుణ్యకరాలు చేస్తే వాటికి ఆ కార్యక్రమాలకు సంబంధించిన ఇలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోయి సామాన్యంగా ఉంటుంది అని చెప్పుకోవాలి ఓకే తర్వాత అనవసరం వీళ్ళ మీద నిందలేసి ఏదో చేయాలనుకుంటారు కానీ శత్రువులు ఏమీ చేయలేరు అంటే వీళ్ళకి వీళ్ళ చుట్టూ ఆరోస్ బాణాలు వస్తూ ఉన్నాయి కానీ ఏ బాణం వీళ్ళకి తగలదు అలా ఖచ్చితంగా అయితే వస్తే వీళ్ళు భయపడకూడదు అవి వీళ్ళకి తగలకుండా వెళ్ళిపోతాయి అందుకని సూర్యుడు వీళ్ళకి ఓవరాల్ గా మంచి చేస్తూ ఉన్నాడు రావాల్సిన చెడి దగ్గరకు వచ్చేసి ఆగిపోతే తప్ప భయపడితే తప్ప ఏమి ఎక్కడ ఏమి వీళ్ళకి ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ ఉండదు పన్నెండో ఇంట్లో కుర్జుడు ఉండటం వల్ల మూడో ఇంట్లో దృష్టి ఏడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే దేశాంతరం వీళ్ళు ఫారినాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా ఫేవరబుల్ గా ఉంటుంది తర్వాత స్త్రీలకు సంబంధించి లేదంటే పురుషులకు సంబంధించిన వాళ్ళతో ఎక్కువ గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ధననాశనం బంధు బంధుద్వేషం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది మూడో ఇంట్లో ఎగైన్ దృష్టి ఉండటం వల్ల ధనలాభం చూపిస్తుంది ఆరోగ్యంగా ఉంటారు శత్రువుల మీద వృద్ధి కలిగిస్తుంది కీర్తి ప్రదేశాలు బాగుంటాయి బంగారు వస్తువులు కొనే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంది రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా చాలా బాగా కలిసి వస్తుంది మంత్ సో ఏడో ఇంట్లో ఉండటం వల్ల స్త్రీలకి భార్యతో మాట పట్టింపులు రావటము తర్వాత సోదరునికి మనకి ఏమంటారు సిబ్లింగ్స్ సిబ్లింగ్స్తో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అయితే శుక్రుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండేసి విశేషమైన యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నాడు అనమాట ఎన్ని ప్లానెట్స్ ఉన్నా కానీ మనకి ఎయిత్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ధననాశం మహా సౌఖ్యం తర్వాత బంధుమిత్ర సమాగమ రాజధనం రాజదర్శనం అర్ధప్రాప్తి అంటే పై ఉన్న సీనియర్లు సుపీనియర్లు కలవటము ధనం రావటము బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉండే వాతావరణం ఎక్కువగా ఉంటుంది కీర్తి ప్రదర్శనలు బాగుంటాయి టయానికి మంచి ఫుడ్ తింటూ చేయాల్సిన పనులన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి ఈ ప్రకారంగా మనం చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఏప్రిల్ ఫోర్టీన్ తర్వాత ఈ షష్టాష్ట గ్రహం కోటల నుంచి ఒక్కోటో బయటపడేసి ఆ తర్వాత సూర్యుడు కూడా మారటం నైన్త్ హౌస్కి రావటం వల్ల అందులోని సూర్యుడికి విపరీత కాన్సెప్ట్ ఉండటంతో అంత ఇబ్బందులు పడాల్సినవి పడకుండా స్లోగా వాళ్ళకి ఏమవుతారంటే ఒక మంచి గ్రోత్ ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ వాళ్ళు చుట్టూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది రైట్ మరి నక్షత్రాల ప్రకారం ఎలా వారికి ఈ రాశి వాళ్ళు మూడు నక్షత్రాలను మకా పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొని పుబ్బా ఉత్తర అంటారు ఇందులో సూర్యుడు వీళ్ళకి ఎయిత్ హౌస్ నుంచి నైన్త్ హౌస్ లో మూవ్ అవటంతో ఓవరాల్ గా హెల్త్ రిలేటెడ్ విషయాలు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి చాలా ఇంపార్టెంట్ శుక్రుడు వల్ల రోగం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఇదేవరకంటే మకా నక్షత్రం వాళ్ళకి తర్వాత పూర్వ పాలు ఉత్తర అన్ని నక్షత్రాలు అంటే శుక్రుడు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వీళ్ళకి సూర్యుడు వల్ల వచ్చేటప్పటికి మనీ ప్రాబ్లమ్స్ హెల్త్ రెండు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఓకే అయితే కుజును వాళ్ళకు ఉన్న పొజిషన్ బట్టి కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు అన్ని ప్రతి నక్షత్రానికి చాలా క్షేమప్రదంగా ఉంటారు బుధుడు కూడా వీళ్ళకి విపరీతంగా యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నారండి వీళ్ళకి రాజ్యలాభము రాజ్యలాభము రాజ్య లాభము విశేష రాజ్యలాభము చూపిస్తుంది అంటే ఈ ఈ నక్షత్రం వాళ్ళకి రెండు విషయాల్లో పాజిటివ్ రెండు విషయాల్లో నెగిటివ్ చూపిస్తుంది ఇందులో వన్ ప్రతి నక్షత్రం మకా పుబ్బ ఉత్తర నక్షత్రాలకి ఎక్కడ పాజిటివ్ అంటే ఈ మంత్ అంతా ఓవరాల్ గా క్షేమంగా ఉంటారు రెండోది ప్రతి ఒక్కరికి రాజ్య లాభం ఉంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే ఫైనాన్షియల్ విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండాలి హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే చక్కగా బాగుంది మనకి మనకి లతా అని ఉంటుందండి ఇది కొంతమందికి మాత్రం ఎఫెక్ట్ అవుతుంది అందరికి ఎఫెక్ట్ అవదు గురువు వీళ్ళకి మకా నక్షత్రంలో లత్తా ఉండటం వల్ల పశు సంపద నాశనం అని చూపిస్తుంటుంది అందుకని పశువుల విషయంలో ఎవరైనా అగ్రికల్చర్ రైతులు కానీ ఎవరు ఉన్నా కానీ లేదంటే ధనం విషయంలో బంగారము గోల్డ్ ఇలాంటి విషయాల్లో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది పోరు పాల్గొనే వాళ్ళు ఉత్తర పాల్గొనే వాళ్ళకి చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కొంచెం ఓవర్ గ్యాస్ట్రైటిస్ రావటం చెస్ట్ పట్టుకున్నట్టు ఉండటం ఆస్మా వాళ్ళు లేదంటే మనకి ఇదేం చెప్తారు కొంచెం హార్ట్ అటాక్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చెస్ట్ కంజెస్ట్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రికాషన్స్ తీసుకోవటం వాకింగ్గా చేయటం తర్వాత ఫుడ్ చక్కగా తీసుకోవటం లైట్ ఫుడ్ తీసుకోవటం అందులో సమ్మర్ కదండి కొంచెం ఆయిల్ ఫుడ్స్ లాంటివి అవాయిడ్ చేసి చక్కగా కూల్గా ఉండే ఫుడ్లు తీసుకుంటే చాలా బాగుంటుంది ఉత్తర పాల్గొనే వాళ్ళకి బ్లడ్ రిలేటెడ్ జ్వరాలు కానీ ఏమన్నా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఒక టెన్ డేస్ జాగ్రత్తగా ఉండాలండి సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ఒక సామాన్యంగా ఉండే సింహర ఉంటుంది సింహరాస్ కానీ మనం తెలుసుకోవాలి రైట్ మరి ఏం రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అంటారండి హెల్త్ పరంగా ఫైనాన్షియల్గా సిక్స్టీ ఫార్టీఏ కనిపిస్తూ ఉంది కదా అవునండి అవునండి వీళ్ళకి శుక్రుని వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ శుక్ర శుక్రగ్రహానికి సంబంధించి శుక్రవారం పూట చక్కగా అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇంతే కాకుండా ఎవరైనా గనక ఇంట్లో ఉంటే మనకి తులసి చెట్టుకి మనకి ఏమంటారంటే నువ్వుల నూనెతో గనక దీపారాధన చేస్తూ ఉంటే మంత్ అంతా శుక్రుని వల్ల ఉండే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయండి తర్వాత బొబ్బర్లు ఇలాంటి దానం చేసినా గానీ బాగుంటుంది ఇంకా చెయ్యగలిగితే ఇది పుణ్యమాసం కాబట్టి అండి సుహాసిని పూజ అని ఉంటుంది చిన్న పిల్లలకి ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళకి కొంచెం తాంబూలం పెట్టడం స్వీట్లు ఏమైనా ఇవ్వటం బిస్కెట్లు ఏమైనా ఇవ్వటం వాళ్ళకి అట్లా ప్రసాదం లాగా పెట్టితే ఆ దోషం పోతుందండి శుక్రుడు పెట్టే దోషం పోయి ఇంట్లో ఇలానే కొంతమంది ఏజ్డ్ లేడీస్ ఉంటారు బాగా వీళ్ళకి వస్త్రాలు దానం చేసినా కానీ వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినా కానీ బాగుంటుంది సూర్యుడి వల్ల వీళ్ళకి మనీ ప్రాబ్లం ఉంది కాబట్టి అండి వీళ్ళకి సూర్యునికి సంబంధించి పర్టికులర్గా ఏదైనా ఒక మంత్రం చెప్పుకుంటే చాలా బాగుంటుందండి పర్టికులర్గా మనకు వచ్చేటప్పటికి ఆదిత్య హృదయస్తోత్రం అని ఉంటుంది బాస్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నా చేస్తే పోతుంది ఇంకా గాయత్రి మంత్రం జపం చేసుకున్నా తర్వాత మనకి అగ్నిహోత్రం చేసుకున్నా అంటే సంధ్యావందనం చేసే ఆచారం ఎవరికైనా ఉంటే కనుక ఈ మంత్ తప్పకుండా కొంతమంది రెగ్యులర్గా చేస్తారు కొంతమంది రెగ్యులర్గా బట్ ఈ టైంలో కనుక చేస్తే చాలా బాగుంటుంది కలిసి వస్తుందండి ఇంతవరకు చేస్తే బాగుంటుంది అయితే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి క్షేమంగా ఉండాలనుకుంటూ కూడా చాలా అనుకూలమైన టైం ఉంది తర్వాత మనకి మెర్చ్యూరి బుధుని వల్ల వీళ్ళకి రాజశ్యామల రాజ్య లాభం కనిపిస్తుందండి ఎవరికైనా అంటే ప్లానెట్స్ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయండి ఒక ప్రమోషన్స్ రావడానికి ఉన్నతంగా ఎదగడానికి చాలా అనుకూలమైన వాతావరణం ఈ టైంలో ఇంకా వాళ్ళకి ఏదైనా కనుక ఒక ఎనర్జీ కావాలి అమ్మవారి యొక్క కృప కావాలంటే రాజశ్యామల ఒక టూ డేస్ ఒక యాగం లాగా చేస్తే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి చక్కగా వస్తారు పర్టికులర్గా అది మనకి నాయకత్వ లక్షణాలు ఎవరైనా కావాలనుకుంటారు అది మనకి ఏమని చెప్తారు ఒక కార్పొరేట్ కంపెనీలో కానివ్వండి లేదంటే ఒక కొంతమంది ట్రూప్ ఉంటుంది వాళ్ళ దగ్గర మ్యూజిక్ డైరెక్షన్లో అట్లాంటి వాళ్ళు ఉన్నవాళ్ళు కానివ్వండి లేదంటే ఒక చైర్మన్ అవ్వాలి ఒక హోదాలో కూర్చోవాలి పొలిటిక్స్లో ఉండాలి వీళ్ళకి రాజశ్యామలో చాలా చాలా యోగ్యతను ఇస్తూ ఉంటుంది అండి నేను చాలా మంచికి చాలా మంచి రిజల్ట్ రావడం చూశానండి అంటే వాళ్ళ టోటల్గా పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ జాబ్ గురించి వాళ్ళ పర్సెప్షన్ మారిపోతుందండి మరి అంత ముంచేసే వాళ్ళ విధానం వాళ్ళ థింకింగ్ అంత మారిపోతుంది ఒక బ్లిస్ ఉంటుందండి జనరల్గా ఇందులో ప్రెషర్ ఉంటుంది కదండి ఎప్పుడైతే మన నాయకత్వ అక్షరాలు అంటామో ఇదేమవుతుందో అదే అవుతుందని భయం ఉంటుందండి అలా కాదండి ఒక ఒక ఫ్లోలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి వాళ్ళ మైండ్ థింకింగ్ కూడా రైట్ సో ఇలాంటివి స్టిల్ ఎంజాయ్ చేయాలంటే ఎన్నో మనకి మన మహర్షులు వేదాల్లో పూజల్లో రకరకాల పెట్టారండి ఇండివిజువల్గా వాళ్ళకి ఏమన్నా కనుక ఛాలెంజెస్ ఉంటే మనకి కన్సల్ట్ అయితే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు డెఫినెట్ గా అండి సింహరాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉందో తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు